Hi viewers, Jaganmohan Reddy గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. ఆయన జీతం ఎంత? రూపాయి. కానీ ఆయన చేసే పనుల వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కొన్ని కోట్ల రూపాయలు కొన్ని కోట్ల రూపాయలు బలు భరించాల్సి వస్తుంది. అర్థం కాలేదా? గతంలో ఏ ఏ వ్యక్తి అయినా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చుట్టూతా అసలు ఎంతమంది సలహాదారులు ఉండేవాళ్ళు, వాళ్ళ ప్రభుత్వంలో ఎంతమంది ఆయా కార్పొరేషన్లకి చైర్మన్లు అయినా అవన్నీ ఇవన్నీ నామినేట్ పోస్టులు ఉండే ఒకసారి లెక్క తీయండి. సెక్యూరిటీ పరంగా అరేంజ్మెంట్స్ అవి ఎలా ఉండే ఒకసారి తీయండి. సెక్యూరిటీ పరంగా, సలహాదారుల పరంగా, నామినేటెడ్ పోస్టుల పరంగా, దేవుడా, గతంలో ఏ గవర్నమెంట్లో కూడా ఈ రకమైనటువంటి జీతాలు కావచ్చు, ఖర్చులు కావచ్చు లేవు. అవన్నీ ఇదిగో ఇప్పుడు ఉంటూ ఉన్నాయి. సరే, ఇవి కూడా పక్కన పెడదాం, ప్రోటోకాల్ అనుకుందాం. సో మనం క్వశ్చన్ చేయలేము అవన్నీ అనుకుందాం. మరి ఇది క్వశ్చన్ చేయొచ్చు కదా. ఏది? వీళ్ళు ఏదో కేసు పెడతారు, లేదు వీళ్ళు ఏదో ఒక జీవో ఇస్తారు, ఈ జీవో కరెక్ట్ కాదు అని చెప్పి కొంతమంది కోర్టుకి వెళ్తారు, హైకోర్టు. హైకోర్టు జీవో కొట్టేసింది. ఇమీడియట్గా అక్కడి నుంచి సుప్రీంకోర్టుకి వెళ్తుంది ఈ ప్రభుత్వం. ఈ కోర్టులకి ఫీజులు, లాయర్లకు ఫీజులు, ఎవరి డబ్బులు అవన్నీ? జనాలు పన్నులు కట్టిన డబ్బులు. అదేమంటే మనం తీసుకుంది మంచి నిర్ణయం, మరి దీన్ని ముందుకు తీసుకెళ్లాలంటే తప్పదు కదా, పైకోర్టుకి వెళ్ళాలంటే. సుప్రీంకోర్టుకి వెళ్ళినా కూడా ఆ జీవో కొట్టేయడం, ఎందుకంటే ఆ జీవో కరెక్ట్గా లేవు, జీవోలు సరిగా తయారు చేయరు, రూల్స్ సరిగా ఫాలో అవ్వరు. కానీ వీళ్ళు అనుకున్నది నడవాలి, దానికోసం కోర్టులకి ఈ కోర్టు కదా ఆ కోర్టు, ఆ కోర్టు కదా ఆ కోర్టు. ఇదిగో ఇప్పుడు వచ్చేసి చంద్రబాబు నాయుడు గారికి మొన్న ఇన్నర్ రింగ్ రోడ్డు కేసు సంబంధించి ఏదైతే ఆయన మీద పెట్టారో హైకోర్టుకి వెళ్ళారు. ఆయన ముందస్తు బెయిల్ తీసుకున్నారు. ముందస్తు బెయిల్ తీసుకున్నారు, ఓకే. కోర్టు కూడా ఏం చెప్పింది? మీరు కేసు విచారణ మీరు కంటిన్యూ చేసుకోండి, క్వశ్చనింగ్ ఏదైనా అనుకున్నప్పుడు ఆయన చెప్పండి, ఆయన వస్తారు, అటెండ్ అవుతున్నారు. ఎస్, వాళ్ళు కూడా ఓకే, అందుకే ముందస్తు బెయిల్ ఇచ్చారు. Then సుప్రీంకోర్టుకి ఈ ముందస్తు బెయిల్ రద్దు చేయమని ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తాలూకు లాయర్లు వెళ్ళారు. కోర్టు ఫీజులు, మరలా లాయర్ ఫీజులు, మళ్ళీ ఇవన్నీ యథావిధి మామూలుగా ఉండవు ఈ ఫీజులు కూడా. ఓకే, సుప్రీంకోర్టు ఏం చెప్పిందండి? చిన్న లాజిక్ అంతే. ఇన్నర్ రింగ్ రోడ్ కేసు ముందస్తు బెయిల్ వచ్చింది, మీరు ముందస్తు బెయిల్ కొట్టేమని కోర్టుకి ఎందుకు వచ్చారు? విచారణ ప్రభావితం అవుతుందా? అసలు విచారణకి ముందస్తు బెయిల్కి అసలు ఎక్కడ సింక్ ఏం లేదు, లింక్ ఎక్కడ ఉన్నది, ఎక్కడ కనిపించలేదే. మీరు యాస్టిగా మీరు కంటిన్యూ చేసేసుకోండి విచారణ. ముందస్తు బెయిల్ రద్దు చేయటం, ముందస్తు బెయిల్ ఇవ్వటం, వీటికి విచారణ సంబంధం ఉంది. ముందస్తు బెయిల్ ఇవ్వటం వల్ల ఏ ఇబ్బంది లేదు, ఆయన ముందస్తు బెయిల్ మీదే ఉంటాడు, మీరు విచారణ కంటిన్యూ చేసుకోండి అని ముందస్తు బెయిల్ రద్దు చేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వేసినటువంటి పిటిషన్ ఏదైతే ఉందో దాన్ని కొట్టేశారు. దాంతో టీడీపీ వాళ్ళు నవ్వుతున్నారు, ఇంత చిన్న ఇది కూడా అర్థం కాక జనాల డబ్బులు తగలేస్తా పోతున్నారు ఇల్లు అని చెప్పేసి. ఇదేనే కాదు, మీరు గతంలో కూడా ఎన్నో కేసుల్లో అవి న్యాయస్థానం నిలబడినవి అయినా సరే వీళ్ళు కింది కోర్టుకైతే పై కోర్టు, పై కోర్టుకైతే ఇలా వెళ్తూనే ఉన్నారు. ఆ డబ్బులన్నీ జనాలవే, మన పన్నుల దగ్గర కట్టే డబ్బులే. అది జగన్మోహన్ గారి జేబులోవే కాదు, ఆయన ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి నేను తీసుకున్న నిర్ణయం మంచిదే, సో ఈ కోర్టులో కొట్టేస్తే పై కోర్టుకునే వెళ్తా, వాళ్ళు తప్పు చేశారు కాబట్టి వాళ్ళు శిక్ష పడాల్సిందే, అందుకని కింది కొట్టలేదు పై కొట్టుకునే వెళ్తారు. సో ఇప్పుడు చెప్పండి మీరు, పూర్వకాలంలో రాజుల సొమ్ము రాజుల పాలు అనేవాళ్ళు. బట్ నాకు జగన్ గారి పరిపాలనలో వచ్చేసి ప్రజలు కట్టే పన్నుల డబ్బు వచ్చేసి కోర్టుల పాలు అవుతా ఉంది. అండ్ ఒకనొక సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక పథకం ప్రవేశపెడతారు, లేదన్నప్పుడు ఏదన్నా కొత్త స్కీమ్ లాంటిది ఇంట్రడ్యూస్ చేయడం ప్రారంభ సమయం ఉంటాయి. అయ్య దేవుడా, మహా అయితే దానికి కోటు ఐదు కోట్లు పది కోట్ల ఖర్చు అయ్యిద్ది అనిపిస్తా ఉంటుంది మనకి. యాడ్లు రూపేనా తెలుగు పేపర్లు, ఇంగ్లీష్ పేపర్లు, ఆ ఫ్రంట్ పేజ్ మొత్తం అదే యాడ్. ఏదో అంటారు చూసారా, చారాన కోడికి బారాన మసాలా సమయంలో వీళ్ళ పథకం కింద ప్రయోజనం పొందే జనాలు కావచ్చు, దానికింద ఖర్చు పెట్టే డబ్బు ఎంతో కానీ ఈ యాడ్ల కింద ఇచ్చే డబ్బు ఎక్కువ ఉన్నట్టు ఉండిద్ది నాకైతే. చాలా మంది ఇదే అంశాన్ని కూడా లేవనెత్తున్నారు, అయినా సరే వీళ్ళు అదే ధోరణిలో పోతారు. అదేమంటే టీడీపీ ఉన్నప్పుడు పబ్లిసిటీ పబ్లిసిటీ అన్నారు, దానిని మించి వంద రెట్లు ప్రతి దానికి పబ్లిసిటీ, ప్రతి దానికి వీళ్ళ పేర్లు. చెప్పండి, ఇప్పుడు చెప్పండి, ఏమనాలి అసలు వీళ్ళని? ఇంకా వీళ్ళని వెనకేసుకొస్తూ రూపాయి సీఎం అది ఇది అంటూ ఉంటే అవునయ్యా అవునయ్యా అని అందామా? కళ్ళ ముందు కనిపిస్తున్న ఈ కోర్టు కేసులు చూడండి అయ్యా, కోర్టులు వేస్తున్న అక్ష మొట్టికాయలు ఏంటో గమనించండి అని చెప్పేసి అందామా? నాకైతే చాలా చాలా బాధ కనిపిస్తూ ఉంది. జనాలని మరీ అమాయకులు చేసి వీళ్ళు చెప్తూ ఉంటే అవి నమ్మేసి నాలాంటి వాళ్ళు ఇంకెవరో ఎన్నో విషయాలు చెప్తూ ఉంటే మమ్మల్ని తిడుతూ ముందుకు వస్తూ ఉంటే, సీరియస్లీ ఇంత దారుణంగా ఏ ప్రభుత్వం కూడా కోర్టులకు వెళ్ళి అక్కడ వీళ్ళు వేసిన పిటిషన్లు కొట్టేయించుకోవడం అంటే నాకు తెలిసి నేను చరిత్రలో అయితే చూడలే. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పటి వరకు ఎన్ని పిటిషన్లు హైకోర్టు సుప్రీంకోర్టులు కొట్టేసి ఒకసారి మీరే చెక్ చేసుకోండి.